హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ముందుగా మరోసారి అడుగుతున్నాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు అన్ని విషయాలకు సంబంధించి పొలిటికల్ కావచ్చు, అదేవిధంగానే అంటే టెంపుల్స్ సంబంధించిన కావచ్చు, తిరుమల సమాచారం కావచ్చు, ఇట్లా ప్రముఖ దేవాలయాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇట్లా రాజకీయం కావచ్చు, అట్లా అన్ని విషయాల్లోనూ మీకు ఎప్పటికప్పుడు సమాచారం తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. సో ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దాని తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి దయచేసి. అయితే ఇవాళ ఆటో డ్రైవర్స్ సంబంధించినటువంటి పథకం ప్రభుత్వం ప్రారంభించింది కదా. దాదాపుగా 500 కోట్లు అంటే 490 కోట్ల వరకు కూడా ఆ డబ్బుల్ని ప్రభుత్వం వాళ్ళకి ఆటో డ్రైవర్స్ సేవా పథకం కింద వాళ్ళకందరికీ కూడా పంపిణీ చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ముఖ్యమంత్రి లాంఛనంగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి వాళ్ళ సమస్యలు ఏరా అంటే, ఈ మరీ ఇబ్బందులు ఏరా అంటే, ఈ శ్రీశక్తి పథకం పెట్టిన తర్వాత మహిళలంతా కూడా బస్సులకు వెళ్ళిపోతున్నారు, మా బతుకులు మట్టి కొట్టారు అంటూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన, ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో నిరసనలు వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది ఈ ప్రభుత్వం అంటూ కూడా ఆటో డ్రైవర్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్న, ఆందోళన చేస్తున్న నేపథ్యంలో వాళ్ళకందరికీ చేయూత ఉండే విధంగా కూడా, వాళ్ళకందరికీ సపోర్ట్ చేసే విధంగా కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకు ఈ 15,000 రూపాయలు సంవత్సరానికి సంబంధించి 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ పథకానికి సంబంధించి దసరాకి ప్రారంభించారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఇవాళ ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది. ప్రతి ప్రాంతంలో కూడా మంత్రుల కానుంచి, ఎమ్మెల్యేల కానుంచి, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆటో డ్రైవర్స్, వాళ్ళ యూనియన్స్, వాళ్ళతో అందరితో కూడా, లబ్ధిదారులతో అందరితో కూడా కూర్చొని ఈ కార్యక్రమంలో పాల్గొని అంటే వాళ్ళు చేసినటువంటి సపోర్ట్కి ప్రభుత్వం ఇచ్చే కృతజ్ఞతగా వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు ఇచ్చినట్లు చెప్పడం జరిగింది. సో ఇది ఆన్లైన్ పేమెంట్స్ కాబట్టి ఇవాళ అందరికీ కూడా ప్రారంభమైనాయి. ముఖ్యంగా అంటే నాకు కొంతమంది ఫోన్లు చేసి చెప్తున్నారు, ఎస్బీఐకి సంబంధించిన అకౌంట్లు తొందరగా పడిపోయాయి. ఉదయం ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమం ప్రారంభించిన తరువాత ఆయన బటన్ నొక్కిన తర్వాత, స్విచ్ నొక్కిన తర్వాత వెంటనే దాని తర్వాత ప్రభుత్వం అకౌంట్స్కి డబ్బులంతా కూడా పంపించింది కాబట్టి 15,000 రూపాయలు ఎస్బీఐలో ఫస్ట్ డిపాజిట్ అంటే ఎస్బీఐలో ఫస్ట్ ట్రాన్సాక్షన్ అంటే అందరికీ కూడా ఎస్బీఐ అకౌంట్లు ఇచ్చిన వాళ్ళకందరికీ కూడా తొందరగా డబ్బులు పడ్డాయి. మిగిలిన బ్యాంక్స్కి సంబంధించింది వాళ్ళకు కూడా ఒకరికిద్దరికి పడ్డాయి అనేది చెప్తున్నారు. బట్ ఇవాళ ఆల్మోస్ట్ మిడ్ నైట్ లోపల అందరికీ కూడా పడతాయి. మిగిలిన వాళ్ళకి బహుశా రేపు, ఇంకా సండే కాబట్టి బహుశా కొంతమందికి సండే హాలిడే ఉంటుంది కాబట్టి బ్యాంక్స్ అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయినప్పటికీ కూడా కొన్ని బ్యాంక్స్ ఎలా అంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో అంటే హాలిడే ఉన్న సందర్భంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది హోల్డ్ చేస్తారు. బట్ రేపు మిస్ అయినా ఎట్టి పరిస్థితుల్లో ఎల్లుండి పడిపోతాయి. కానీ కొంతమంది ప్రభుత్వ అధికారులు ఏం చెప్తున్నారు అంటే, ఇది మేము ప్రభుత్వం పంపించే డబ్బు కాబట్టి ఆదివారం అయినా కూడా బ్యాంక్స్ యాక్సెప్ట్ చేస్తాయి, బ్యాంకుల్లో పడిపోతాయని కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద చాలా హ్యాపీగా అందరూ ఫీల్ అవుతున్నారు. ఆటో డ్రైవర్స్ ప్రధానంగా నేను కొంతమందితో మాట్లాడాను, ఏంటంటే ఇట్లా మీకు డబ్బులు పడ్డాయి కదా, మరి ఇవాళ ప్రభుత్వం రోడ్డు పైన కొంతమంది చాలామందిని అంటే వెళ్తున్న సందర్భంలో సహజంగా వాళ్ళని విచారిస్తే వాళ్ళైతే చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. మాకు రైట్ టైంలో మంచి సపోర్ట్ చేశారు సార్, 15,000 రూపాయలు అనేది అంత ఆషామాషి విషయం కాదు అని ప్రభుత్వం మేము కూడా నమ్మలేదు, అసలు ఇస్తుందో ఏదో చెప్తున్నారులే ఆడిస్తారులే అది ఇది అని. ఆల్మోస్ట్ అప్లై చేసుకున్న 99% అందరికీ పడ్డాయి. ఎవరికి 1% కూడా ఏరా అంటే ఇది ఏదన్నా అంటే వాళ్ళు అప్లై చేసుకునే సందర్భంలో ఏదైనా సరే పొరపాట్లు ఇట్లా చిన్న చిన్నవి, దానికి కూడా ప్రభుత్వం చెప్పింది. అంటే డబ్బులు పడిన వాళ్ళకు ఎవరైనా ఉంటే మళ్ళా మీరు అంటే రీ అప్లికేషన్ పెట్టుకోండి సచివాలయాల ద్వారా కావచ్చు, మీరు లేదంటే మీరు మీ సేవలో కానీ, లేదంటే మీరు మళ్ళీ కూడా అర్హులైన వారు మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు పడిన వాళ్ళు, ఒకవేళ పడిన వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేయండి. ఎందుకంటే వీళ్ళకి మామూలుగా మనకు సహజంగా ఏంటంటే 3-4 బ్యాంకులు ఉంటాయి ఒక్కొక్కరికి. వీళ్ళు అప్లై చేసుకునే సందర్భంలో ఒక బ్యాంక్ ఇచ్చి ఉంటారు. బట్ ఏంటంటే ఆన్లైన్కి అంటే దాని ఏమంటారు IFSC code కానీ లేదంటే ఆ బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా కానీ మ్యాచ్ కాకపోతే వేరే అకౌంట్లో అంటే ఫోన్ నెంబర్ ఏ నెంబర్కు యాడ్ అయి ఉంటుందో, ఏ బ్యాంకుకు యాడ్ అయి ఉంటుందో దాంట్లో కూడా పడిపోతాయి. మీరు అది కూడా చెక్ చేసుకోండి. మీకు ఒక 4 బ్యాంకులు ఉన్నాయనుకోండి విత్ పోస్ట్ ఆఫీసు, కొన్ని మెసేజ్లు రావు. అందుకని ఒకసారి ఇవాళ ఇంకా కుదరదు కాబట్టి రేపు ఏదో ఒక మీ సేవలో కానీ, లేదంటే ఆన్లైన్ ఇంటర్నెట్ షాప్కి కానీ, లేదంటే ఇట్లా మీరు సెల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో ప్రభుత్వ వెబ్సైట్కి వెళ్ళి దాంట్లో చెక్ చేస్తే మీకు డబ్బులు ఏ బ్యాంకులో పడ్డాయని కూడా తెలుస్తుంది. అంటే మీరు అప్లై చేసుకునే సందర్భంలో ఒక బ్యాంక్ ఇచ్చుండొచ్చు, ఒక బ్యాంక్ నెంబర్ ఇచ్చుండొచ్చు. బట్ ఏంటంటే టెక్నికల్గా అక్కడ IFSC కోడ్లు అవన్నీ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ ద్వారా డైరెక్ట్గా అమౌంట్ మీకు వేరే అకౌంట్లో పోయి పడిపోవచ్చు. అయ్యో మాకు అకౌంట్లో పడలేదే అని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా పడుతుంది. ఇన్ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి పడుతుందండి. ఎక్కడ కూడా అంటే ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకి, సారీ, ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా డబ్బులు పడిపోతాయి. ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ అంటే దానికి కారణాలు ఉంటాయి, మీకు అనర్హులైతేనే ఆ ఇన్ఎలిజిబిలిటీ అనేది వస్తుంది స్టేటస్లో. బట్ ఏ బ్యాంకులో పడిందో కూడా మీకు తెలిసిపోతుంది మనం కానీ చెక్ చేసుకుంటే ఆన్లైన్లో. సో ఆ రకంగా ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి సేవా పథకాన్ని ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది కాబట్టి 15,000 అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో గొప్ప విషయం. వాళ్ళకందరికీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో మున్ముందు మరిన్ని మంచి పథకాలు ప్రభుత్వం పేదలకు అందరికీ ఇవ్వాలని చెప్పి కూడా మనం కూడా కోరుకుందాం. ఆటో డ్రైవర్లు కూడా నేను చాలామందితో కొంతమందితో మాట్లాడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్ గవర్నమెంట్. మేము మొదట్లో ఇట్లా ఇస్తారనుకోలేదు, చెప్తున్నారు కానీ బట్ ఆచరణలోకి వచ్చే కొందుకు రావనుకున్నాము. ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళు గ్రూప్గా మాట్లాడి వాళ్ళు వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఆటో స్టాండ్లో ఒక 10 మంది 15 మంది ఆటోలు ఉంటే ఆల్మోస్ట్ అందరికీ పడ్డాయి. ఆల్మోస్ట్ ఒక 15 మంది ఉంటే వాళ్ళే చెప్పుకుంటున్నారు, సార్ అందరికీ పడ్డాయి సార్, ఎవరికి మిస్ కాలేదు, ఆల్మోస్ట్ అందరికీ పడ్డాయి, ఏదైనా ఒక్కరికి ఇద్దరు మిస్ అయ్యి అనేది కూడా వాళ్ళు చెప్పట్లే. అంటే టెక్నికల్గా ఏదైనా ఉంటే తప్ప ఆల్మోస్ట్ అందరికీ పడ్డాయి డబ్బులు అనేది. సార్ చూద్దాం మరి, రాని వాళ్ళకి కూడా మీరు మళ్ళీ ఒకసారి అప్లై చేసుకోండి. మీకు కూడా ఆల్ the best, ఖచ్చితంగా మీకు కూడా డబ్బులు పడతాయి.